Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము, మరి Adoni నియోజకవర్గంలో గత 2 ఏళ్ల నుండి మళ్ళీ ఏం జరుగుతుంది అనేది ప్రజలంతా ఒకసారి గమనించాలి. ఈరోజు గతంలో 2024 కంటే ముందు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలక్షన్ కంటే ముందు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఎమ్మెల్యేగా సపోర్ట్ చేసి బీజేపీకి సపోర్ట్ చేసి బీజేపీని గెలిపించుకుంది వాస్తవం. ఆ రోజు ఎలా గెలిచారంటే వైఎస్ఆర్ పార్టీ పైన బురద చల్లుతూ కొన్ని సర్వే నంబర్లు చెప్తూ కబ్జా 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 అని చెప్పి 2024లో ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందో ఎక్కడుంటో వచ్చిన ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయినటువంటి పార్థసారథి గారు 28 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోయానని చెప్పి చెప్పుకుంటూ ప్రజలను మోసం చేసి ప్రజలను నమ్మించి అప్పుడు ఎలక్షన్లలో ప్రజలు కూడా ఇది వాస్తవాలేమో, ఈ కబ్జాలు కూడా వాస్తవాలని నమ్మిన తర్వాత దాంట్లో కొంత శాతం ప్రజలంతా నమ్మలే, కానీ కొంతమంది శాతం నమ్మి కూటమి ప్రభుత్వం ఓట్లు వేయడం జరిగింది. ఆ రోజు కూటమి అభ్యర్థిగా బీజేపీ ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది Adoniలో. అది మోసపూరితమో లేకపోతే ఏదైనా నిజమో అబద్ధమో ప్రజలు గమనించారు. సరే, ఏదో మీ అదృష్టం కొద్దీ కూటమి అభ్యర్థిగా బీజేపీ ఎమ్మెల్యే, ఎప్పుడు కూడా బీజేపీ ఎమ్మెల్యేలు Adoniలో గెలవలే, వాళ్ళు ఓటు శాతం లేదు. కానీ ఎప్పుడైతే కూటమిలో చేరిన తర్వాత అటు టీడీపీ ఓట్స్ అయితేనేమి, జనశక్తి ఓట్లు అయితేనేమి కలిసి బీజేపీ అభ్యర్థిగా పార్థసారథి గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 2024లో గెలిచిన తర్వాత సరే ప్రజలు కూడా అనుకున్నారు, డాక్టరు, బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో కూడా ఉంది, ఫండ్స్ తెచ్చారు, Adoni బాగుపడుతుంది. గతంలో కూడా 3 సార్లు ఎమ్మెల్యేలు మీనాక్షి గారు అయినారు, 3 సార్లు ఎమ్మెల్యేలు సాయిరెడ్డి గారు అయినారు, కానీ అభివృద్ధి చేయలేదని చెప్పి ఎలక్షన్ల ముందు చెప్పింది వాస్తవమే. తర్వాత ఇతను వచ్చిన తర్వాత ఏదో చేస్తారని చెప్పి ప్రజలు కూడా ఆలోచన చేశారు ఆ రోజు. మన 2 ఏళ్ళ నుండి జరిగిన వాస్తవం ఏమి, ఈ భూ కబ్జా అనేది Adoniలో సపరేట్ ఒక దందా పెట్టింది. ఇప్పుడు భూ కబ్జా అనేది ఎలక్షన్లు అయిపోయి 2 ఏళ్ళు అయిపోయింది. ఫస్ట్ ఏమన్నారు, 352 సర్వే నంబర్ భూ కబ్జా అన్నారు. తర్వాత ఏమన్నారు? వైఎస్ఆర్ పార్టీ ఎన్జిఓస్ నుండి భూ కబ్జా చేశారన్నారు. తర్వాత ఏమన్నారు? కొన్ని సర్వే నంబర్లు, 444 సర్వే నంబర్లు, అన్నీ ఏదేదో చెప్పుకుంటా ఈ రెండేళ్ళు కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఎక్కడ కూడా ఏది కూడా రిజల్వ్ చేయలే. ఒకసారి గమనించాలి. ఈరోజు ప్రభుత్వం వాళ్ళది ఉంది, ముగ్గురు పార్టీలు వాళ్ళు కలయికతో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు గాను ఈ భూ కబ్జాలు అనేది బయటకు తీయడంలే? ప్రతిసారి ప్రెస్ మీట్ పెడతారు, వారానికి ఒకసారి, నెల రోజులకు ఒకసారి వైఎస్ఆర్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ అంటున్నారు. ఈరోజు చెప్తున్నాం, వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ. గతంలో 152 సీట్లు గెలుచుకున్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మళ్ళీ ఈరోజు అటువంటి పార్టీ పేరు పెట్టి వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అనడము మంచి పద్ధతి కాదని చెప్తున్నా. ఈరోజు ఏమైనా అటువంటి భూ కబ్జాలు చేసింటే వ్యక్తిగతంగా వాళ్ళ పేర్లు చెప్పండి, అంతేగాని వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పకూడదు ఎప్పుడో కానీ. నేను చెప్తున్నా. ఈరోజు చూస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పారు? 314 సర్వే నంబర్, 352 సర్వే నంబరు అయిపోయింది. అది దాదాపుగా సంవత్సరం మూడు 352 అన్నారు. అదే మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు. జనం మానుకోవడమే. 352లో కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి ఏదో ముట్టింది. ఏది? 352 సర్వే నంబర్. దాన్ని మర్చిపోయినారు ఇంకా. అంటే వాళ్ళకి ధనార్జన ముట్టిందనమాట. కాబట్టి దాన్ని మారడంలే. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు? అలాగే వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు, దానికి కూడా ఏదో ముట్టింది ఎమ్మెల్యేకి, లేదా బీజేపీ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి ఏదో ముట్టింది, మరి దాన్ని కూడా మర్చిపోయినారు. మరి ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ ఏమి? 314. ఈరోజు చూస్తున్నాం, గతంలో కూడా 2019, 2024 కూడా ఏదో భూ కబ్జా, భూ కబ్జా అని ఎమ్మెల్యే గారు చెప్పింది వాస్తవమే. మన బీజేపీ గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు. మరి భూ కబ్జా అనేది 2014లో, 2019, 2024లో ఏదన్నా ఒకటన్నా భూ కబ్జా చేసింది ప్రజలు వచ్చేయమని చెప్పినారా? మరి అదే 2024లో మీరు గెలిచిన తర్వాత ఆధార్ కార్డు సృష్టించి ఒకటి చేసినారు, బినామీ ఆధార్ కార్డు. తర్వాత బతికి చనిపోయిన వాళ్ళని, అంటే బతికిన వాళ్ళని చనిపోయాయని చెప్పి ఇంకో ల్యాండ్ మీరు చేసినారు. అవన్నీ బయటపడినాయి. సరే, అది ఏదో వాళ్ళు వాళ్ళు వచ్చారు, ఎవరైతే వాళ్ళ బెనిఫిట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చి రిజిస్టర్ ఆఫీస్ కంప్లైంట్ చేయడము, మళ్ళీ అవన్నీ జరగడము, మళ్ళీ అవన్నీ సాదాబీదాగా మరి రద్దు అవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు 314 సర్వే నెంబర్ అని చెప్తున్నారు. మరి ఈరోజు రెండేళ్ళ వచ్చి ఈ గవర్నమెంట్, మరి రెండేళ్ళ నుండి 314 సర్వే నెంబర్ చెప్పుకోకుండా, మరి వాస్తవాలు తెలియకుండా ఎప్పుడైతే వాళ్ళు అక్కడ గ్రావెల్ తోలి ఏదో రోడ్లు వేసని చెప్పి పోయిన తర్వాత ఎవరు వైఎస్ఆర్సీపీ రామకృష్ణారెడ్డి అని చెప్తున్నారు. సరే, మా పార్టీ, మా కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీ రామకృష్ణారెడ్డి మా పార్టీనే.
మరి రెండేళ్ళ నుండి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ 314 సర్వే నంబరు మరి ఎందుకని వీళ్ళు బయట పెట్టలే? ఈరోజు ఎల్ఎస్ఆర్ స్కీమ్ అని చెప్పి ఒక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక కొత్త స్కీమ్ పెట్టాడు. ప్రజలకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఒక స్కీమ్ పెడితే వాళ్ళు ఏదో దాన్ని డెవలప్ చేయాలని చెప్పి పోయినారు. డెవలప్ చేయాలని పోతే వీళ్ళు ఏం చేస్తున్నారు? కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఒక 10 మంది ఆడికి పోవడము, దాన్ని ఏదో సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకోపోవాలని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తారు. దాన్ని నిలబెట్టడము. నిలబెట్టిన తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ ఒక 2 సార్లు అదే 3 4 4 314 314 అనుకుంటే పోతారు అంతే, కబ్జా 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 అని. ఎప్పుడైతే ఈ 314 ఎవరైతే జినాన్ తీసుకుంటారో చూడు, డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏదో ఇబ్బందులు పడి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఎప్పుడైతే మరి బీజేపీ నాయకులతో ఎవరితో కమిట్ అయితే మరి అది కూడా బంద్, 314 ఉండదు ఇంకా. అప్పుడు మళ్ళీ ఇంకో సర్వే నెంబర్ చేస్తారు. అది గవర్నమెంట్ సర్వే నెంబరా లేకపోతే ప్రైవేట్ సర్వే నెంబరా లేదంటే ప్రైవేట్ వాళ్ళు వెంచర్లు ఇస్తున్నారా అనేది ఆలోచన చేయడం వీళ్ళు. ఊరిగా పోవడము, నిలబెట్టడము, లేదంటే జెండాలు బాదడము. ఇప్పుడు 2019 224 ఎప్పుడన్నా ఏ వైఎస్ఆర్ పార్టీ కానీ ఏ టీడీపీ పార్టీ కానీ ఎవరన్నా కానీ జెండాల పార్టీ ఎప్పుడు చూడలే. కానీ మొన్న ఒక 2 నెలల కింద బీజేపీ వాళ్ళు ఏం చేశారు? పోయి జెండాలే బాతారు. ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఇప్పుడు ప్రజలు కూడా ఎంతవరకు మోసపోతున్నారో మాకు అర్థం కావడం లే. ఈరోజు మళ్ళీ ఏమంటారు? 2014 అది పరంపోక రస్తా అంటారు. సరే, పరంపోక రస్తా ఉండొచ్చు, లేకపోతే గవర్నమెంట్ అయినా ఉండొచ్చు, అది ఏదైనా ఉండొచ్చు. నిన్న కూడా అటు రామకృష్ణ వచ్చాడు, ఇటు వాళ్ళు బీజేపీ వాళ్ళు నిలబడినారు, ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. రామకృష్ణ కూడా డాక్యుమెంట్లు చూపిస్తూ నేను కలెక్టర్తో పర్మిషన్ తెచ్చుకున్నాను, సీసీఐ వాళ్ళు అది చెప్పాడు, అదేదో వాళ్ళు ఏదైతే ఉందో మొత్తం డీటెయిల్ అంతా చెప్పుకుంటూ వచ్చాడు. మళ్ళీ ఎవరైతే ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఉన్నారో, ఇప్పుడు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా ఉన్నారో అతని పేరు విజయ్ కుమార్ అనుకుంటాడు. ఏమంటున్నాడు? కనీసం డాక్యుమెంట్ చూపించు కదా. ఇప్పుడు రామకృష్ణ అన్ని డాక్యుమెంట్ చూపిస్తున్నప్పుడు కనీసం ఒకటన్నా లేదా ఇది పరంపోక రస్తా ఇటు ఉంది మాకి, సరే అది whatever it maybe, తర్వాత కలెక్టర్తో చేంజ్ చేసుకున్నారో లేదా అది కాదు, కనీసం పాత రికార్డు అయినా చూపించాలి కదా వీళ్ళు. అది ప్రైవేట్ గవర్నమెంట్ భూమే లేకపోతే ప్రైవేట్ భూమే అని చెప్పి. పోనీ రస్తా పరంపోక రస్తా అంటారు. ఆ పరంపోక రస్తా అనేది పాత డాక్యుమెంట్ ఉంటుంది. పరంపోక రస్తా పోయి ఎంఆర్ ఆఫీస్లో పోతే దొరుకుతుంది. కానీ అదన్నా మీరు చూపించచ్చు కదా ఎవరికి, విలేకరులకి, ఇది పరంపోక రస్తాడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కబ్జా చేసినారు అని ఏదైనా ఒకటి చూపించినాడా? మళ్ళీ ఇదే ఎవరైతే కబ్జా చేశారని చెప్పి రామగఢ పేరు వచ్చిందో అది అన్ని చూపిస్తున్నాడు. మాకు కలెక్టరేట్ వచ్చింది, సీసీఐ లెవెల్లో వచ్చింది, మున్సిపల్లో మేము 10,000 కట్టినాం చలానా ఎల్ఆర్ఆర్ కింద, ఇవన్నీ మాట్లాడేటప్పుడు మళ్ళీ వాళ్ళు ఎందుకని మారడంలే? ఏమంటే 2 సార్లు 3 సార్లు చెప్తే అది ఏదో వాళ్ళు పుడతా అంతే. ఇంకా ఇది కొత్త సిస్టమ్ అనమాట. రాజకీయంలో సంపాదన ఎట్లా అనేది కొత్త సిస్టమ్ చేసుకున్నారు. ఇప్పుడు Adoni కి ఎప్పుడు ఈ సిస్టమ్ ఉండలే.
ఇప్పుడు ఎవరైనా వెంచర్లు వేయాలంటే కూడా భయపడతారు. ఇప్పుడు కొత్త వెంచర్లు, ప్రైవేట్ ల్యాండ్లు కూడా వెంచర్ వేయాలంటే యాళ్ళేప మళ్ళీ వాళ్ళు ఎవరో వస్తారేమో, మళ్ళీ వాళ్ళు జెండాలు పడతారేమో, జిల్లా నుండి వచ్చేది. వాళ్ళ పాత తాతల కాదాల నుండి ముత్తాతల కాలం నుండి వాళ్ళు ఉంటాయి. ఇప్పుడు బాగా రేట్లు పెరిగినాయి. వాళ్ళు ఏదో ఇప్పుడు అమ్ముకోవాలని చెప్పి ముందుకు పోతారు. వాళ్ళు ఏదైనా చేయాలని చెప్పి ఏదైనా చేయాలంటే, వెంచర్ వేయాలంటే ఒక రోడ్లు వేయాలా, డ్రైన్లు కట్టాలా, అవన్నీ కట్టాలా. మరి వస్తారు వీళ్ళు జెండాలు పట్టుకొని. ఎవరు? ఈ కూటమిలో నుండి బీజేపీ నాయకులు. ఇదేం పరంపోకంట, ఇదేం ప్రైవేట్ ల్యాండ్ కాదంట ఇది. అదే ఏమన్నా ఆధారాలు ఉంటే అది వచ్చి మీకు వచ్చి విలేకరులు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వచ్చి చూపించగా చూడ ఇలా పలా ఇట్లుంది, ఇది పరంపోకరా, ఇది ఇంకా ఇది ఉంది, మీరు ఇది కబ్జా చేస్తారని చెప్తే దాన్ని కూడా ఎవరైనా నమ్ముతారు. కానీ పోయినంతకాలం ఇంకా రెండేళ్ళైనా కానీ వాళ్ళు అభివృద్ధి చూడడంలే. ఈరోజు ఇదే బీజేపీ నాయకులు అడుగుతున్నాను, 10 మంది 10 మంది ప్రతిసారి పోతారు, ప్రతి ఒక్క కబ్జా అని చెప్పి ఏదైనా ఒక ల్యాండ్ దగ్గర పోతారు. మరి ఎందుకు కానీ ఈ 10-20 మంది వార్డులు తిరగడంలే, పల్లెలు తిరగడంలే, కనీసం ఈ నీటి సౌకర్యం లేదని చెప్పో, లేకపోతే కన్నా రోడ్లు లేవని చెప్పో, లేకపోతే కన్నా ఎక్కడన్నా ఏదన్నా ఉందని చెప్పి ఏదన్నా ఈ రెండేళ్ళ నుండి ఒక ప్రాబ్లం క్రియేట్ చేశారా వీళ్ళు? బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ రెండేళ్ళు అయింది వచ్చి. కనీసం వార్డులో పోయి ఆ వార్డులో ఈ రోడ్డు లేదు, లేదు ఇది లేదు, అది లేదు, మేము ఇది చేస్తాం మా ఎమ్మెల్యే గారు చెప్పి ఏదైనా ఒకటన్నా రెండేళ్ళ నుండి ఎవరో ఒక్క చెప్పండి. కానీ ఏదైనా వెంచర్ వేస్తే, ఒక గరుసు తోలితే, ఒక డ్రైన్ కడితే టక్కన అడిగిపోతారు, పోయేది జెండా పట్టేది. ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు కూడా. ఈరోజు ప్రజలు ఏదో ఇచ్చారు, అవకాశం ఇచ్చారు బీజేపీ గవర్నమెంట్కి, బీజేపీ కుటుంబంలో ఉండే అభ్యర్థికి బీజేపీకి ఇచ్చారు. మరి అటువంటి దృష్టిలో పెట్టుకొని ప్రజలకి ఏమైతే మీరు వాగ్దానం చేశారో వాటిని చేయండి అంటే ఈ కబ్జాల గురించి, ఈ వెంచర్ల గురించి ఎక్కడ వెంచర్లు వేస్తే అక్కడ పోవడమే. ఎవరు నీయడంలే, ప్రైవేట్ ల్యాండ్ నీయడంలే, గవర్నమెంట్ ల్యాండ్ నీయడంలే, ఎవరు నీయడంలే. వాళ్ళు ఊరికే పోవడము పెట్టడం అంతే. అవునాయా, వాస్తవాలు ఉన్నాయా లేదా? కనీసం విలేకరులు ఉంటారు, జనం చూస్తుంటారు, కనీసం విలేకరులు అడిగితే మేము ఏం చూపించాలి వాళ్ళ సమాధానము అనేది కూడా 10 మంది కలిసినాము పోయినాము, కంట్రోల్ చేసుకుంటాము, పోవడము, దాన్ని చేయడము. ఇది దాదాపుగా ఈ 6 నెలలు జరుగుతూనే ఉన్నాయి. మరి ప్రజలంతా గమనిస్తున్నారు ఈరోజు. ఈరోజు ఒకసారి అబద్ధాన్ని, ఒకసారి నిజాన్ని అబద్ధం చెప్తే ఎన్నిసార్లు చెప్తారు? 10 సార్లు చెప్పారు అబద్ధాలు, ఎప్పుడో ఒకసారి నిజమంటే బయటపడుతుందా? ప్రజలు కూడా గమనిస్తారు కదా. ఈరోజు అబద్ధాలు చెప్పి మీరు దీంట్లోకి వచ్చారు, పార్టీలోకి వచ్చారు, అబద్ధాలు చెప్పి రాజకీయంగా మీరు ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు. మళ్ళా పోయినంతకాలం ఇదే అబద్ధాలు ఎన్నిసార్లు చెప్తారు Adoni ప్రజలకి? ఈరోజు Adoni ప్రజలు విసిగించిపోయినారు. ఈరోజు రియల్ ఎస్టేట్ ఏమైనా దందా పెరగాలంటే, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే, ఈవెన్ సామాన్యుడు ఒక ప్లాట్ కొనాలంటే కూడా ఎంతో భయం ఉంది ఈరోజు. ఎందుకంటే ప్రతి దగ్గర చూస్తున్నాం, ఈవెన్ ఆలూరులో కూడా రియల్ ఎస్టేట్ వెంచర్ బాగా పెరిగింది. కానీ మన Adoniలో ఏమవుతుంది, తగ్గుతూ వస్తుంది. ఎందుకు లేక ఈ రాజకీయ నాయకులతో ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒకటి కబ్జా అంటారు, ఏం చేసినా కబ్జా అంటున్నారు. ఎందుకులే దీని గురించి ఇచ్చి పెడదాం, ఈ రియల్ ఎస్టేట్ ఇచ్చి పెడదాం, తర్వాత ఆలోచన చేద్దామని చెప్పి ప్రజలు విసక్తి వచ్చారు దీంట్లో.
కాబట్టి దీన్ని ఆలోచన చేయాలి. ఈరోజు 314 సర్వే నంబరు, అది ఏమంటారు, పరంపకు రస్తా అంటారు. అది మారమ్మ గుడి ఎదురుగా ఇస్వి గేట్ దగ్గర ఉంది అది. ఇప్పుడు ఏదో అక్కడంతా ఇన్లైన్ అయ్యి బాగా వెంచర్ బాగా వచ్చింది అది, అంటే బాగా డిమాండ్ పెరిగింది అది. మళ్ళీ రెండేళ్ళు ఉంటే వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు దీన్ని? ఎప్పుడైతే వీళ్ళు గరుసు తోలి డ్రైన్లు వేస్తారో అప్పుడు వస్తారన్నమాట. ఎందుకంటే అప్పుడైతే డబ్బులు ఇస్తారు కదా, మామూలుగా అయితే ఇయ్యరు. ఎప్పుడైతే వెంచర్ స్టార్ట్ చేస్తాం చూడు, అప్పుడైతే పెట్టుబడి పెట్టింటారు, రోడ్లు వేసి ఉంటారు, అప్పుడు పోయేది కాదు మీరు రాంగ్ చేస్తారు మీరు, ఇది గవర్నమెంట్ అనేది. ఎందుకంటే అట్లా చేస్తే వాళ్ళు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకా రాబో రోజుల్లో కూడా మరి కబ్జా అనేది విడిచిపెట్టండి. కబ్జా చేసింటే ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉంటాడో వాళ్ళు, ఎవరైతే వాళ్ళు ఉంటారో డబ్బులు పెట్టారో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు. ఒకళ్ళు పోతే కోర్టుకు పోతారు, కోర్టు తర్వాత తీర్పిస్తుంది ఎవరిది ఏమనేది. మీరేం నాకు అర్థం కాలేదు. వీళ్ళ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇక్కడ సబ్ కలెక్టర్ మనకు ఇక్కడ ఉన్నారు, Adoni డివిజన్లో సబ్ కలెక్టర్ ఒకటి ఉంది. మరి ఎందుకని సబ్ కలెక్టర్ దగ్గర చెప్పుకోవచ్చు 314 సర్వే నంబర్లో మరి ఇలా ఇలా అయింది, ఇలా అయింది, మరి దాన్ని ఇలా కబ్జా చేసినారు, మరి దాన్ని ఇలా చేసినారని చెప్పి మీరు ఎందుకని రిపోర్ట్ ఇవ్వడంలే సబ్ కలెక్టర్కి? వాళ్ళతో ఏమీ లేవు, పేపర్లు లేవు, ఏం లేవు, ఊరికే కట్ట కట్టుకుంటారు కాదు. అది ఏం పేపర్లు లేవు, ఎవరు కాదు, వైట్ పేపర్లే. ఏ దానిలో సర్వే నెంబర్ ఉండదు, ఏముండదు, ఊరికే వైట్ పేపర్లు తీసుకుని కాబట్టి చూపించాం మీకు విలేకరులకి. ఇంకా ఇది మొత్తం డాక్యుమెంట్ ఉన్నాయి. మరి ఉప్పండి డాక్యుమెంట్ ఉప్పండి ఉప్పు మళ్ళీ విలేకరులు అడగల, చూపండి మీ సర్వే నెంబర్లు ఏమున్నాయి, మీతో ఏమున్నాయని చెప్పి చూపిస్తే కదా. అదే రామకృష్ణ చూపిస్తాడు, ప్రతి ఒక్కరు చూపిస్తాడు. అది తప్ప ఒప్పో తెలియదు, తర్వాత అది తెలుస్తారు. అది లేకోకుండా మళ్ళీ ఇవన్నీ ఇటువంటి జరుగుతున్నాయి. కాబట్టి రాబో రోజుల్లో కూడా మరి మేము కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఏదైనా కబ్జాలు చేసింటే కూడా కబ్జాలు చేయలేదని చెప్తున్నాం, మరి నిరూపించండి అని చెప్తున్నాం మేము. ఈరోజు సాబ్ రెడ్డి గారు అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి, రామకృష్ణ రెడ్డి అంటారు, మళ్ళీ అంటారు, ఎవరెవరో పేర్లు చెప్తారు. వాళ్ళ పేర్ల మీద కనీసం ఒకటన్నా రెండేంటి ఎవరైనా చూపిస్తారా? ఒకటన్నా ఏ విషయంలో అయినా కానీ ఎక్కడ ఏమి చూపిలే. ఊరికే ప్రజలు మరి ఇప్పుడు ఎందుకంటే 2024లోనే అయిపోయాడు ఎమ్మెల్యే సవార్ గారు, నేను 2020 మరి గెలుస్తా అంటాడు. అంటే మరి ఇట్లా అబద్ధాలే. మరి ఈ కబ్జాలు ముందు పెట్టుకొని అంటే ప్రజలు తప్పుదోవ పట్టించి మళ్ళీ 2029 నేనే గెలుస్తా. ఒకసారి ఆలోచన చేయండి ఇది. మరి ప్రజలు ఒకసారి నమ్మినారు మిమ్మల్ని, మీ యొక్క అబద్ధాలను నమ్మినారు, నమ్మి ఓట్లు వేసినారు, సరే మీరు గెలిచినారు, ప్రజలకు మంచి పని చేయాలని చెప్పి మేము చెప్తున్నాం. అది విడిచిపెట్టినారు. ఇప్పుడు దాన్ని ఏమున్నా కబ్జా అంటే డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు ఇష్యూ ఏమి ఇప్పుడు మన Adoniలో మండలాల ఇష్యూ ఒకటి ఉంది, పెద్దవాడము పెత్తలము Adoni రెండు డివిజన్లు, ఆ ఇష్యూ పెద్ద ఇష్యూ ఇది. తర్వాత Adoni జిల్లా కావాలని చెప్పి దాదాపుగా 100 రోజులు వాళ్ళు తన్నాడుతున్నారు. ఆ విషయం గురించి ఎవరైనా ఏమైనా మాట్లాడుతున్నారా ఈ కూటమిలో ఉన్నట్టు వాళ్ళు? దాన్ని తప్పుదో పట్టించేకి ఈ కబ్జా చేస్తారన్నమాట అంతే. ప్రతి 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి కబ్జా, ఏదో ఒక సర్వే నెంబర్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సర్వే నెంబర్లో వాళ్ళు ఎప్పుడైతే వెంచర్లు వేసి మేము అమ్మేపోతాం అనేటప్పుడే వస్తారన్నమాట వీళ్ళు. మరి ఖాళీ ల్యాండ్ అది ఏమి లేకున్నప్పుడు ఎవరు రారు. ఎవరు రారు ఏమంటే వాళ్ళకి ఏం ముట్టవు అప్పుడు. ఇది ఏమన్నా పాపం వాళ్ళు ఇబ్బంది పడి ఏదో వాళ్ళ డబ్బులు ఏదో వడ్డీలు తెచ్చుకొని వాళ్ళు వెంచర్లు వేసుకొని డ్రైన్లు కట్టుకొని అన్ని చేసుకొని ఏదైనా సేల్స్ చేసే ముందు వచ్చినేమో ఇది కబ్జా అనడం మేము. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారు పాపం, ఇన్వెస్ట్ ఉంటారు, వాళ్ళు కూడా ఆర్థికంగా ఇంకా చితికిపోతారు. సరే ఏదోలే మా పీడ పోయినా అక్కడ ఏదో ఇచ్చుకుందాం, కొన్ని ఇచ్చుకుందాము, సరే ఏదో అని చెప్పి ఇచ్చుకుంటారు. మరి స్టార్ట్ అవుతాయి. అది కబ్జానా మరి ఒరిజినల్ డూప్లికేట్ వాళ్ళకి తెలుదు. మరి ప్రజలు కూడా ఆలోచన చేసే శక్తి కూడా ప్రజలకు ఇవ్వాలా. కాబట్టి ఇప్పుడు ఏదన్నా ఒక ల్యాండ్ ఉందంటే ఆ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉంటారో ఆ ఓనరు దాని యొక్క ఆధారాలతో ఉంటాయి అతనితో. అంత లేదు కబ్జా చేస్తారా దాన్ని? ఎవరు ఎవరు ఒక ఈవెన్ ఒక సెంటు కూడా ఎవరు కబ్జా అంటే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో కూడా ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, 3 సార్లు ఎమ్మెల్యే అంతో ఇంతో మంచి పేరుంది మీనాక్షి కూడా. ఎప్పుడైతే బీజేపీ వాళ్ళు చేసే పనికి మీ టీడీపీ క్యాడర్ ఓటు ఏదైతే ఉందో అది కూడా మైనస్ అయితే చెప్తున్నాను. గతంలో కూడా క్యాడర్ అంతా ఉంది, టీడీపీకి ఒక క్యాడర్ ఉంది ఆదోనిలో కూడా, దాన్ని కూడా మేము ఒప్పుకుంటాం. వైఎస్ఆర్ పార్టీ అపోజిషన్ కానీ ఓ టీడీపీ క్యాడర్ ఒకటి ఉంది వాళ్ళకి. ఎప్పుడైతే వీళ్ళు చేసే విధానాన్ని కనీసం మీనాక్షి కూడా ఖండించాలి. ఇది సీనియర్ మోస్ట్ లీడర్ 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు, ఈ ఆదోనిలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదా? ఒకవేళ కబ్జా ఉంటే మనం కూడా, ఒకవేళ కబ్జా అనేది ఏమంటే కన్నా ఈరోజు రామకృష్ణ అయితేనేమి ఎవరైతే కానీ మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నేను వస్తాం. కబ్జా ఉందంటే నేనే సబ్ కలెక్టర్ దగ్గర పోతా, మీరు రండి, ఆ డాక్యుమెంట్లు తీయండి, నేను కూర్చుంటా, పర్సనల్ నేనే వస్తా, మా వైఎస్ఆర్ వాళ్ళు వస్తాడు, మా రామకృష్ణ సార్ వస్తారు. ఒకవేళ అంతగా కాదంటే కన్నా సాహెబ్ సైడ్ నడిపించుకొస్తాం. మా మాజీ ఎమ్మెల్యే సాహెబ్ సైడ్ని కూడా మళ్ళీ మీ రికార్డులు తీసుకోరండి. ఒకవేళ అవసరం వస్తే బలవంతంగా కానీ మా సాహెబ్ సైడ్ కానీ సబ్ కలెక్టర్ దగ్గర తీసుకొచ్చి వాస్తవాలు చూపేయండి అని చెప్పి అడిగినంత పరిస్థితులు మేము ఉన్నాం. మళ్ళీ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మేము ప్రతిసారి వచ్చి మీడియాకి వచ్చి మేము చెప్పం, ఎందుకంటే ఈ 5-6 నెలల నుండి మరి కబ్జా బాగా ఎక్కువైపోయింది. ఈ అంటే చెప్పడము వాస్తవాలు లేవు, అవాస్తవాలు చెప్పడమే. కాబట్టి మేము ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రజలు కూడా దీంట్లో ఇదైపోయినారు, విసుగెత్తిపోయినారు Adoni ప్రజలు. అదే రియల్ ఎస్టేట్ చేయాలంటేనే భయపడుతున్నారు ఇప్పుడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా ఏం భయపడే అవసరం లే. ఎక్కడో కబ్జా జరగవు ఆదోనిలో, ధైర్యంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకోవచ్చు. ఆ వెంచర్లు ఏమైనా అడ్డం పడితే ఇప్పటి నుండి అంటే ఈ రోజు నుండి మా దగ్గర కానీ మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ అంటే జిల్లా ఉండాలి. అది ఏదైనా జిల్లా నుండి మీకు ఏమైనా ఎవరైనా కానీ టీడీపీ ఈ కూటమి ప్రభుత్వం అడ్డం పడుతుందని తెలిస్తే డైరెక్ట్ మేమే వస్తాం. మేము అంటే పేపర్స్ జిల్లా ఉండాలా, అది ప్రాపర్టీ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉంటే మనం వైఎస్ఆర్ పార్టీనే ముందు పడుతుంది ఇప్పటి నుండి. దానికి ఎటువంటి డోకా లేదు, ప్రజలు కూడా ఇబ్బంది పడే అవసరం లే. కాబట్టి రాబో రోజుల్లో మరి ఇటువంటి కబ్జాలు అనేది పక్కన పెట్టి మళ్ళీ అభివృద్ధి వైపు పాటుపడాలని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు వార్డులో తిరగండి, వీళ్ళు కూడా అంటారు మాకు కూడా ఎలక్షన్. మళ్ళీ ఈరోజు మీరు కూడా తిరగండి, ఏ వార్డులో ఎక్కడ ఉందో ఎక్కడ ఇబ్బంది ఉంది అనేది కనీసం ఒకటన్నా ఈ 2 ఏళ్ళు ఉంటే పలానా వార్డులో రోడ్డు లేదు, పలానా పల్లెటూరులో ఈ రోడ్డు వేయలేదు మేము అని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ మీనాక్షి గారు కానీ ఎవరైనా కానీ ముందు పడి ఏమైనా చేస్తున్నారా? ఏమీ చేయడంలే. కాబట్టి రాబో రోజుల్లో మీరు కబ్జాను పక్కన పెట్టుకొని దాన్ని నినాదాన్ని తీసేయండి. ఇంకా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో అందరూ అనడంలే, ఈ బీజేపీ వాళ్ళు ఎందుకు పోతున్నారో నాకు అర్థం కావడంలే. మరి బీజేపీ వాళ్ళు కండువాలు వేసుకొని వాళ్ళ జెండాలు పాతుకుంటూ ఎక్కడ ఈ సంస్కృతి ఎక్కడ ఆదోళన కానీ స్టేట్ లో ఎక్కడ ఉండదు అనుకుంటారు. ఒక పార్టీ జెండాని పోయి అది దాన్ని కబ్జా అంటారు. ఒక పార్టీ జెండాను పోయి పెడతా చూడు, దాన్ని పెట్టి అది రికార్డు లేకున్నప్పుడు దాన్ని పెట్టి అది కబ్జా అంటారు. ఏం లేకుండా ఊరికే నోటి మాటతో పోయి కబ్జా చేశారు కబ్జా చేశారంటే ప్రజలు కూడా నమ్మరు. రాబో రోజుల్లో మరి ఇటువంటి ప్రజలు కూడా ఆదోళన నమ్మొద్దండి. ఒకవేళ మీ ఏమైనా మీకు ఇబ్బంది ఉంటే ప్రజలు కూడా ఒక వెంచర్ వేస్తున్నారు, నాకు ఆ వెంచర్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బంది పెడతారంటే మా వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా బయటకు వస్తాం, మేము కూడా బయటకు వస్తాం. మీకు ఏమైనా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాదని చెప్పి ఈరోజు మా గవర్నమెంట్ లేదు మాది. అయినా ప్రజా పోరాటం చేస్తాం మేము ప్రజల కోసం. ఆ వెంచర్లు ఏమైతే చేస్తారో రియల్ ఎస్టేట్ కూడా కాదు, ఏ విషయంలో అయినా కానీ మేము ముందుంటామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు నుండి ముందుంటుంది. ఎందుకంటే 2 ఏళ్ళు చూసినాం, వాళ్ళకు టైం ఇస్తాం, ఏదో చేస్తారులే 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 అని చెప్పి. కానీ ఈ 2 ఏళ్ళ నుండి చేసింది ఏమి కబ్జా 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 తప్పితే ఇంకా వేరే ఏం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో మరి అన్ని పార్టీలు కలిసి ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సరే, కార్యాలయం పైన ఆరోపణలు చేశారు కదా, మరి దానిపైన ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఏదైనా అమౌంట్ ఇచ్చారంట అంటే బీజేపీ నాయకుడికి అయితేనేమి ఎమ్మెల్యే గారికి?
ఇప్పుడు నేను చెప్పే వాస్తవం కాదు, ప్రజలు చెప్తారన్నమాట, నేను చెప్పేది కాదు. ఆల్రెడీ వాళ్ళు ముట్టాయి కాబట్టి 352 7 నెంబర్ అనుకోండి, వైఎస్ఆర్ కబ్జా చేశారని చెప్పి వాళ్ళు అంటారు కదా, వాళ్ళే డబ్బులు ఇచ్చారు అనుకోండి, దానికే దాన్ని ఊరికే ఇచ్చి పెట్టారంటాం. దాంట్లో అర్థమేమి?
వాళ్ళేమి ఇవ్వలేదు, ప్రజల అభిప్రాయం
ప్రజల అభిప్రాయం చెప్పేది నేను.
ప్రజలు.
మరి ఎందుకు కానీ నిలబెట్టారు 352 7 నెంబర్ ఎందుకు కానీ మీరు నిలబెట్టారు?
బయటికి.
బయట తీయాలి కదా. 2 ఏళ్ళే మేము తీస్తాం చేస్తాం చూస్తామన్నారు కదా, మరి ఎందుకని తీలే? దాని అర్థమేమి ఇప్పుడు?
సార్, దాదాపు 1.5 కోటి ముట్టాయని కూడా టాక్ ప్రజల్లో ఉంది.
మళ్ళీ ఇప్పుడు నువ్వు చూలే జనం చెప్పడము. ఇప్పుడు మీరైతే నాకు ఎట్లా అడుగుతున్నారు, మేము కూడా అట్లా వినడమే. 1.5 కోటి ముట్టింది, 2 కోట్లు ముట్టింది 327 నెంబర్లో, అందుకే ఎమ్మెల్యే గారు ఊరికే ఉన్నారు. దాంట్లో
వైఎస్ఆర్ పార్టీ తరఫు నుండి ఒక్క రూపాయి ఎవరికి చెప్పని అన్ని
వైఎస్ఆర్ పార్టీనే కాదు, ఎవరైతే ఇప్పుడు కబ్జా అని చెప్పి నిరూపించుకున్నారు చూడు, వాళ్ళు ఏదో ఇచ్చారని చెప్పి చెప్తున్నారు.
చెప్తున్నారు.
మరి దాని అర్థమేమి?
సార్,
వాళ్ళు ఇచ్చారు అని చెప్పి ఎవరు చూడలే.
ఇప్పుడు
మళ్ళీ ఊరికే కబ్జా కబ్జా అని ఎందుకని నిరూపించుకోలే వాళ్ళు?
ఎవరిపైన అయితే ఆరోపణలు చేసినారు, ఎవరిపైన అయితే అపనింద చేసినారు, వాళ్ళు ఎందుకు వచ్చి బయటకు వచ్చి ఫిర్యాదు చేయడం లేదు సార్? అంటే పబ్లిక్ గా మా మీద ఇట్లా చేస్తున్నారు వాళ్ళు, మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి ఎందుకు ఫిర్యాదు చేయడం లేదు?
ఇప్పుడు ఈ కబ్జా ఎవరు డిమాండ్ చేయాలా?
ఇప్పుడు ఎవరైతే ఒరిజినల్ గా ఉన్నారన్నారు చెప్తారు కదా, 352 సర్వే నంబర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ డిమాండ్ చేసినారని చెప్తున్నారు.
అవునవును,
మరి ఎందుకు సైలెంట్ అయితే?
ఇప్పుడు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తారు, 2014 నిన్న వచ్చారు, రామకృష్ణ రెడ్డి గారు వెంచర్ ఇస్తున్నారు, ఇటు డ్రైన్లు కడుతున్నాడు, గర్స్ అవుతున్నారు, అంతా అవుతున్నారు. మరి ఎప్పుడైతే వీళ్ళు బీజేపీ వాళ్ళు రావడము దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశాడు. అదే రామకృష్ణ వాళ్ళ దగ్గర పోలే కదా, అన్ని చూపించాడు. కలెక్టర్తో ఉంది, నేను ఎదురుకుండా రోడ్డు వేపిస్తాడు, మరి ఎదురుకుండా వాటర్ ట్యాంక్ పెట్టాడు, ఎదురుగా చేసి పెట్టాడు. మరి అర్థమేమి, మాకు కరెక్ట్ ఉన్నా కాబట్టి మేము దిగినాం దాంట్లో కానీ చెప్తున్నారు వాళ్ళు. అంతేగాని మీకు భయపడేవి మేము రాలేదని చెప్పి రామకృష్ణ పారిపోలే కదా. మరి వీడేం వచ్చాడు, అతను కూడా వచ్చాడు కదా, మరి దాని అర్థమేమి? అది కబ్జానా కాదా? అది ఎవరు నిరూపించాలి దీన్ని? కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే బీజేపీ వాళ్ళు అడ్డమన్నారో వాళ్ళు నిరూపించాలి వాళ్ళు. అది కాదా, ఇది బండి రస్తా, అదేదో అప్పుడు పరంపోకు రస్తా అని చెప్పి వాళ్ళు పోవాలి, సపరేట్ పోవాలా, రికార్డు తీయాలా, రికార్డు తీసి పెట్టాలా, పెడితే అప్పుడు నిలబడుతుంది అది. జినే లేకపోతే కన్నా అది చేయడంలే. ఇంకా మాట్లాడితే సోషల్ మీడియా వస్తుంది, మాట్లాడతారు, అయిపోయింది. వాళ్ళు ఏదో మాకు వస్తాలే, ఏదో ఎవరో థర్డ్ పర్సన్ ఉంటారు మీడియేటరు, వాళ్ళు ఏదో కొద్దిగా ఇస్తారులే ఊరుకుందని చెప్పే టైప్లో ఉన్నట్లుందని మా
అట్లా మెసేజ్ చేస్తే ఏమన్నా బలం వస్తుంది మనకు.
అంతే. ఇది కొత్త రాజకీయం ఇది Adoni లో.